హాయ్ అండి, అందరికీ నమస్తే. కొబ్బరి బొండం ఇది తాగినాక ఖాళీ ఉంటుంది కదా, ఇది పడేయకుండా నేను ఒకటి చేశానండి. వాటర్ కలర్స్ ఉంటాయి కదా, కొబ్బరి బొండంతో ఫుల్ బొండంతో మనము అది పెళ్లి కూతురు పేరు పెళ్లి కొడుకు పేరు రాస్తారు కదా, ఇది దీంతో ఇలా కూడా చేసుకోవచ్చు అన్నట్టుగా మామూలుగా నేనైతే ఉట్టిగా చేస్తున్నాను. ఇది ఇక వాటర్ కలర్స్ తోటి చిన్న ఐడియా. ఇలా మొత్తం పెయింట్ వేసుకోవాలి. అంటే మామూలుగా గడపలకి వేసే పెయింట్ కూడా వేసుకోవచ్చు కలరు. నేనైతే వాటర్ కలర్ తోటి వేస్తున్నాను. ఇదిగోండి గ్రీన్, ఫుల్ డార్క్ గ్రీన్ వేసాను కదా, మామూలుగా మళ్ళీ కొంచెం షేడ్ వస్తుంది అన్నట్టుగా లైట్ కలర్ వేస్తున్నాను. రెండు కలర్స్ వేసామనుకోండి మంచి లుక్ వస్తుంది అసలు. షేడ్స్ లాగా బ్రైట్ డార్క్ ఉన్నట్టు ఉంటుంది, బాగుంటుంది. ఇలా మొత్తము 2 కలర్స్ వేసాను నేనైతే, లైట్గా అటు ఇటు అన్నట్టుగా. పైన ఎల్లో బ్రష్లు ఇవి బుక్ చేసుకుంటే బ్రష్లు మస్తు వచ్చినాయండి. అంటే వాటర్ కలర్స్కి ఎందుకైనా ఒక్క దాంట్లో పెడితే మళ్ళీ అది ఫుల్ ఇదైపోతుంది, అసలు కలరు కడుగుతూనే పోతుంది అన్నట్టుగా చాలా బ్రష్లు ఇచ్చిర్రు. అంటే మనం ఎన్ని కలర్స్ యూజ్ చేస్తామో అన్ని కలర్స్ పెట్టుకోవచ్చు ఆ బ్రష్ అందులో అన్నట్టుగా చాలా కలర్స్ ఉన్నాయండి, చాలా బ్రష్లు వచ్చినాయండి. ఇలా డ్రై అయిపోయినాయి కొన్ని. అయితే అలా కొంచెం ఒక చుక్క నీళ్ళు పోసామనుకోండి మంచిగా మళ్ళీ ఇది అయిపోతుంది. రెడ్ కలర్ వేస్తున్నాను నేను సైడ్కి, మధ్యలో ఎల్లో వేసాను, మళ్ళీ తర్వాత రెడ్. కలర్స్ అనేది మన ఇష్టం అండి, ఏదైనా ఎలా అయినా వేసుకోవచ్చు. కొంచెము కిందికి జారకుండా వేసుకుంటే జర కొంచెం మామూలుగా డిజైన్ పెద్ద ఇది ఆర్ట్ లాగా అని కాదు, కానీ లుక్ కనపడాలన్నట్టుగా నేనైతే దీని మీద దించుతున్నాను. ఒకటి ఏదో ఆర్టు అంటే మామూలుగా డిజైన్ లాగా అన్ని కలర్స్ వేస్తున్నా ఇష్టం వచ్చినట్టు, లుక్ కనపడాలంతే అట్రాక్షన్గా అన్నట్టుగా ఇలా కూడా చేసుకోవచ్చు పడేసుకోకుండా. ఇదిగోండి ఇలా మొత్తం అన్నీ ఇట్లా కలర్స్ అన్నీ ఇట్లా వేసానండి కొబ్బరి బొండానికి. అంటే మన ఇష్టం అండి, ఇలానే వేయాలని కాదు, ఎన్నో రకాలుగా వేసుకోవచ్చు, ఫ్లవర్స్ వేసుకోవచ్చు, ఏదో తిరగా లుక్ బాగా కనిపిస్తుంది.
కొంచెం కారకుండా, ఎందుకంటే బ్రష్కు కారుతుంది వాటర్ కదా, కొంచెం వాటర్ పోయంగానే ఇది లేకపోతే డ్రై అయిపోతాయండి ఊరికనే ఇవి. ఇట్లా మళ్ళీ లైట్ వేసేసి మళ్ళీ వాటి చుట్టూ వైట్గా వేసా, మంచిగా కనిపిస్తుంది అన్నట్టు. ఇష్టం వచ్చినట్టు వేసానండి నేనైతే. లుక్ బాగుంది మామూలుగా. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది. కొబ్బరి బొండము ఒక పాటు, ఫ్లవర్ పాట్ అనేది ఒక ఫ్లవర్ పాట్ చేశాను నేను దీంతో. అందులో మనకు పాటు ఫ్లవర్స్ పెట్టాలంటే ఇసుక అందులో ఖాళీ ఉంటే వంగిపోతుంటాయి కదా, అలాంటప్పుడు ఇసుక పోసాను నేను అందులో. ఇది మా ఇంటికి కట్టేటప్పుడు ఇది ఇసుక ఉంటుంది కదా, దానికి వచ్చి ఇది నేను ఇసుక కూడా వాడుకుంటున్నా మా ఇంటిది. అన్నీ వాడుతున్నాం నేనైతే. బ్యాగులు ఇగో ఇసుక కింద అది బేస్ కరెక్ట్ ఉండదు కదండి, దేని మీదైనా ఇలా పెట్టుకున్నాం అనుకోండి మంచిగా ఇసుక పోసి ఈజీగా మంచిగా కూర్చుంటుంది. ఇలా ఫ్లవర్స్ మంచి కరెక్ట్గా నిల్చుంటాయండి ఇసుక పోసామనుకోండి. ఇవి నేను చేసిన ఫ్లవర్స్. అవేమో రెడీమేడ్ నేను డిమార్ట్లో కొనుక్కొచ్చినాయి. ఏదైనా ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు అండి, ఇదనే కాదు ఏ రకమైన ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు. ఇదిగోండి పాట్ తయారు, ఫ్లవర్ పాట్. ఖాళీగా కూర్చునే బదులు ఏదన్నా ఒకటి చేసుకున్నాం అనుకోండి సంతోషం అనిపిస్తుంటుంది. ఎన్నో రకాలుగా చేసుకోవచ్చండి ఇది, ఎన్నో రకాలుగా డిజైన్ వేసుకోవచ్చు, మంచిగా పెయింట్ కూడా వేసుకోవచ్చు. నేను వాటర్ కలర్స్ వేసాను ఖాళీ ఏం లేదు, ఎన్నో రకాలుగా వేసుకోవచ్చు ఇది. చాలా బాగుంది కదా. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన వీడియోలు ఏదైనా మీకు వస్తుందండి. లైక్ చేస్తే ఈ వీడియో మరి కొంతమందికి వెళ్తుంది. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే నోటిఫికేషన్ వస్తుందండి, లేకపోతే రాదు. ఏ వీడియో పెట్టినా కానీ వెంబడే వచ్చేస్తుంది. బోండం పాట్ అండి, చాలా బాగుంది కదా. నచ్చితే ఒక లైక్ చేయండి. ఎక్కడ పెట్టుకున్నా కానీ లుక్ పరంగా చాలా బాగుంది. Thank you అండి ఈ వీడియో చూసినందుకు.